హాయ్ అండి, welcome to my channel. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక శారీ తీసుకునేసి మనం కట్ చేయకుండా పక్కన పెట్టుకోవాలండి. ప్రతి ఇంట్లో ఓల్డ్ శారీస్ అనేది ఉంటాయి కదండి. అలాగా మనం ఒక ఓల్డ్ శారీని ఈ విధంగా తీసుకునేసి పక్కన పెట్టేసుకునేసి మనం కట్ చేసే అవసరమే లేదు. ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది మనము కట్ చేసుకోవాలండి. ఓల్డ్ బ్లౌజెస్ ఉంటాయి కదండి, అలాగా నేను ఒక బ్లౌజ్ అనేది తీసుకునేసి 2 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది ఒక ప్లేట్ అనేది తీసుకునేసి సర్కిల్ షేప్ అనేది మార్క్ చేస్తున్నాను. ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత కత్తెర తీసుకునేసి మనం సర్కిల్ షేప్ను కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓల్డ్ శారీస్ అనేది ప్రతి ఇంట్లో ఉంటాయి కదండి. ఆ ఓల్డ్ శారీస్ను మనం కబోర్డ్స్లో పెట్టలేము, అదేవిధంగా బీరువాలో కూడా పెట్టుకోలేము కదండి. చినిగిపోయిన శారీస్ను మనము ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాగా మనము సర్కిల్ షేప్ అనేది డ్రా చేసుకున్న తర్వాత మనము ఈ విధంగా కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. మన SLF Telugu ఛానల్లో ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ 5 మినిట్స్లో 2 మినిట్స్లో చేసేటి చాలా వరకు ఉన్నాయండి. డిజైనరు కుషన్స్ అనేది మనం ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇలాగా మనము ఒక శారీతో చేసే సర్కిల్ షేప్ కుషను మనము సోఫాలు అయితే ఒక 3 అనేది పెట్టుకుంటే బాగుంటుందండి. అదేవిధంగా మనం చైర్స్లో అయితే ఒక 2 అయితే చాలు. ఈ విధంగా సర్కిల్ షేప్ అనేది మనము కట్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మిషన్ ఉన్నా కూడా మిషన్తో అయినా కూడా సర్కిల్ షేప్ మొత్తం కుట్టకుండా మనం శారీని కట్ చేయకుండా పెడుతున్నాం కనుక కొద్దిగా శారీని పెట్టేదానికి గ్యాప్ అనేది వదులుకునేసి మనము మిషన్తో కుట్టుకోవచ్చండి. ఈ విధంగా మనం కట్ చేసుకున్న సర్కిల్ షేప్ క్లాత్ను రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి మీడియంగా రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకోవాలండి. కొద్దిగా గ్యాప్ అనేది మనం పెట్టుకోవాలి. శారీని కట్ చేయకుండా మనం పెడుతున్నాం కనుక శారీ మనము పెట్టేదానికి అక్కడ గ్యాప్ అనేది పెట్టుకునేసి ఇక్కడ మనము సర్కిల్ షేప్ అనేది యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ మీడియంగా కుట్టుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక డిజైనర్ కుషన్స్ అనేది రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా మన SLF Telugu ఛానల్లో చాలా వరకు ఉన్నాయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది దీనిపైన డిజైన్ అనేది మనం కుట్టే అవసరమే లేదండి. మనము ఫెవికల్తో కానీ గ్లూతో కానీ స్టిక్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటాయి. మన SLF Telugu ఛానల్లో మోరల్ స్టోరీసు, ట్రెండింగు, రంగోలీ, తర్వాత ఈజీ క్రాఫ్ట్ చాలా వరకు ఉన్నాయండి. ఓల్డ్ శారీసే కాదండి, ఓల్డ్ నైటీస్తో అయినా కూడా మనం ఈ విధంగా చేసుకోవచ్చు.
ఈ విధంగా మనము యాంకర్ థ్రెడ్తో మనము రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి. ఇలాగా కొద్దిగా గ్యాప్ అనేది వదులుకునేసి మీడియంగా కుట్టుకున్న తర్వాత మనం గ్యాప్ వదులుకున్న చోటు నుండి రివర్స్ చేసుకోవాలండి. ఈ విధంగా నేను చూపిస్తున్నా చూడండి. మీడియంగా రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకోవాలండి. చుట్టూ కుట్టేసి కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకున్నాను చూడండి. ఇలాగ గ్యాప్ అనేది పెట్టుకునేసి మనము ఈ కుషన్ కవర్ను రివర్స్ చేసుకోవాలి. ఇలాగా ఈ గ్యాప్ నుండి మనము రివర్స్ చేసుకున్న తర్వాత నీట్గా చేత్తో సర్దుకోవాలి. ఇలా సర్దిన తర్వాత మనము ఒక శారీతో చేస్తున్నాం కనుక శారీని కూడా కట్ చేయకుండా మనము అలాగనే పెట్టేసుకోవాలండి. మనము చిరిగిపోయిన శారీస్ను మళ్ళా కట్ చేసే అవసరమే లేదండి. దీంట్లో లాగానే పెట్టేసుకునేసి ఇక్కడ గ్యాప్ అనేది పెట్టుకున్నాం కదండి, ఆ గ్యాప్ను మనము శారీ పెట్టేసిన తర్వాత ఆ గ్యాప్ను క్లాత్ను లోపలికి మర్చుకుంటూ ఒక చేత్తో 2 లేయర్స్ను ఒక చేత్తో పట్టుకునేసి యాంకర్ థ్రెడ్తో ఇక్కడ రన్నింగ్ స్టిచ్ కానీ లేదా జాయింట్ లాగా కానీ కుట్టుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా శారీని అంతా పెట్టేసిన తర్వాత ఒకసారి చేత్తో నీట్గా సర్దుకోవాలండి. అది హెచ్చుతగ్గులు లేకుండా మనకు సర్కిల్ షేప్లో లాగా వస్తుంది. మనం సర్దిన తర్వాత చేత్తో ఈ విధంగా సర్దుకునేసి మనము గ్యాప్ అనేది పెట్టాం కదండి, ఆ గ్యాప్ను మనము నేను వీడియోలో చూపించిన విధంగా క్లాత్ను లోపలికి మర్చుకుంటూ 2 లేయర్స్ను ఒక చేత్తో పట్టుకునేసి యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది మనము మీడియంగా కుట్టుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగా కుట్టేసిన తర్వాత మనము కుషన్ పైన డిజైన్ చేసేదానికి మన దగ్గర వేస్ట్గా ఉండే క్లాత్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, షాప్లో ఇస్తారు కదండి. ఆ క్లాత్ బ్యాగ్స్ను వేస్ట్గా పడేయకుండా మనకు ఏ షేప్ కావాలంటే రౌండ్ షేప్ కానీ హార్ట్ షేప్ కానీ అలాగా మనం మార్క్ చేసుకునేసి కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కుషన్ కవర్ అనేది కుట్టేసిన తర్వాత మనకు రౌండ్ అంటే సర్కిల్ షేప్ కుషన్ అనేది రెడీ అయిపోయింది. దానిపైన డిజైన్ అనేది ఈ విధంగా నేను క్లాత్ బ్యాగ్ తీసుకునేసి 4 లేయర్స్గా మర్చుకునేసి దానిపైన హార్ట్ షేప్ను నేను మార్క్ చేశాను. ఇక్కడ అది చూపించలేదు. ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత మనము కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలాగా కట్ చేసుకున్న దాన్ని మనం కుట్టే అవసరమే లేదండి. వాటిని మనము ఫెవికాల్ కానీ గ్లూ కానీ తీసుకునేసి మనము ఈ కుట్టిన కుషన్ పైన మనము కొద్ది కొద్దిగా డాట్స్ లాగా పెడుతూ ఈ హార్ట్ షేప్లో కానీ మనం సర్కిల్ షేప్లో కానీ మనకు ఇష్టం వచ్చిన డిజైన్ను ఈ క్లాత్ బ్యాగ్ను కట్ చేసుకుంటాం కదండి, దాన్ని ఈ విధంగా స్టిక్ చేసుకోవాలి. నేను హార్ట్ షేప్లో ఈ విధంగా కట్ చేసుకున్న క్లాత్ బ్యాగ్ను ఫెవికాల్ అనేది కొద్ది కొద్దిగా పెట్టుకుంటూ ఈ విధంగా కట్ చేసుకున్న ఈ క్లాత్ బ్యాగ్ను మనము ఈ హార్ట్ షేప్ క్లాత్ బ్యాగ్ను మనము స్టిచ్ చేసుకోవాలండి. చాలా ఈజీగా ఈ విధంగా మనం స్ట్రైట్గా కట్ అతికిచ్చేసుకునేసిన తర్వాత మళ్ళా దానికి మధ్యలో కూడా మనం డాట్స్ లాగా పెట్టుకుంటూ కట్ చేసుకున్న ఈ క్లాత్ బ్యాగ్ను మనము పెట్టేసుకోవాలండి. ఒక 1 మినిట్లో మనకు ఆరిపోతుంది. ఆరిపోయితే మనకు రెండే రెండు నిమిషంలో ఓల్డ్ శారీతో ఒక డిజైనరు కుషన్ అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. సోఫాలకైతే ఒక శారీతో చేస్తే ఒక 3 కుషన్లు అయితే కరెక్ట్గా ఉంటాయండి. ఫైనల్ లుక్ ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకవేళ 2 శారీస్ అయితే మనకు ఈ సర్కిల్ షేప్ అనేది ఇంకా కొద్దిగా లెంత్ అనేది ఎక్కువగా పెట్టుకునేసి మనము ఒక 2 కుషన్స్ అనేది ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్ లుక్ అనేది ఎలా ఉంటుంది, ఒక నిమిషం ఉంటే మనకు ఆరిపోతుందండి. ఫెవికల్ది మనం వాష్ చేసినా కూడా అవి ఊడిపోవు. ఆరిపోయిన తర్వాతనే మనము యూజ్ చేస్తే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.